ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు షార్ట్ వీడియోలో అత్యంత అద్భుతమైన ధనాన్ని మీ ఇల్లు ఆకర్షించడానికి, కుబేరుడి యొక్క కృప కలగడానికి, లక్ష్మి స్థిరంగా ఉండడానికి ఒక అత్యంత తేలికైన అద్భుతమైన ఉపాయం చెప్తాను. ఎవరి ఇంట్లో అయితే ఉత్తర దిశ వీక్గా ఉంటుందో, అంటే వాస్తురీత్యా ఉత్తరం బాగోకపోయినప్పుడు ఇంట్లో ధనయోగం కలగదు, ఎంత సంపాదించిన ధనం నిలబడదు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలా ఒక పచ్చడి బాటిల్ తీసుకోండి, గాజుతో చేసిన బాటిల్ తీసుకోండి. నేను మీకు ఏ కంపెనీదైనా పర్వాలేదు, కానీ ఇది గాజుతో ఉన్న బాటిల్ అవ్వాలి, ప్లాస్టిక్ కాదు. ఇలాంటి పచ్చడి బాటిల్ తీసుకుని ఏ పచ్చడి అయినా పర్వాలేదు. మీ ఉత్తరం వైపు అంటే కరెక్ట్గా ఉత్తర దిశలో మధ్యలో కరెక్ట్గా ఉత్తరం దిక్కులోనే, అంటే ఆ కోణం ఈ కోణంలో పెట్టకూడదు. ఇలా బాటిల్ పెట్టండి. కుబేరుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీ ఇంట్లో ధనయోగం కలుగుతుంది. ఈ పచ్చడిని 3 నెలల తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు, కొత్త బాటిల్.